Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి మన ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా వెండి అయినా లేదంటే సిల్వర్ సామాన్ అయినా కూడా ఉంటుంది కదా. ఇవన్నీ కూడా మనకు ఒక చిటికలో మనకు నీట్గా క్లీన్ అయిపోవాలంటే నేనైతే చిన్న టిప్ చెప్తాను, యూజ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసి ఇవైతే ఎలా ఉంది ఏంటి అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైనా వీడియో చూసినట్టయితే ప్లీజ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఒక్కటంటే ఒక్కటి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. ఇది ఒక్కటి యూజ్ చేసి మనమైతే సిల్వర్ సామాన్ అయినా కూడా లేదంటే జర్మన్ సిల్వర్కి సంబంధించిన ఏదైనా కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఒక్క చిట్కాలోనే మనకు ఇదంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. చూసారా ఎలా ఉన్నాయో ఇవైతే నీట్గా కడగక ముందుకు చూసారా ఎంత బ్లాక్ బ్లాక్గా ఉన్నాయి కదా. ఇదంతా కూడా పోవడానికి మనకు ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా యూజ్ చేసేది అన్నమాట. చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు, ఎక్కువ కష్టపడకుండా మనకి చాలా తొందరగా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఏదో ఒక పేస్ట్ ఉంటుంది కదా. నేనైతే ఇక్కడ మా ఇంట్లో ఉండే పేస్ట్ అయితే తీసుకొని ఇలా ఒక స్పూన్ వరకు అయితే తీసుకొని ఇదంతా కూడా మనం ఈ వస్తువుకి అనేది పెట్టేయాలన్నమాట. ఇలా నేనైతే లక్ష్మీదేవి విగ్రహానికి పెట్టేశాను. నేను వెండి వస్తువులు ఎప్పుడైనా కూడా ఇలా ఇదే విధంగా క్లీన్ చేసుకుంటాను అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది. మనం ఒక పేస్ట్ అయితే ఒక స్పూన్ అంతా తీసుకొని ఇలా అంతా కూడా రుద్దేసి ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టినా పర్లేదు, లేదంటే వెంటనే క్లీన్ చేసుకున్నా పర్లేదు. నేనైతే ఇదంతా కూడా రుద్దేసి మనకు చెయ్యి వెళ్ళని చోట మనకు కొత్త బ్రష్ ఉంటుంది కదా, బ్రష్తో కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా పేస్ట్ అంతా కూడా మనం మొత్తం కూడా రుద్దేసి నీట్గా వాష్ చేసుకుంటే మనకి ఎంత నీట్గా అంటే అంత నీట్గా వస్తుంది. చాలా కొత్త దానిలాగా మెరిసిపోతుంది అన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇక్కడ చూపిస్తాను చూడండి. అంతా కూడా రుద్దేసి మొత్తం కూడా ఇట్లా తర్వాత ఇట్లా క్లీన్ చేస్తానన్నమాట. ఫస్ట్ అయితే పేస్ట్ అంతా కూడా అన్నిటికీ పట్టించేసి మళ్ళీ తర్వాత వాటర్తో కొంచెం కొంచెం అంతా కూడా అద్దుతూ మొత్తం కూడా రుద్దేసి క్లీన్ చేసుకుంటే మనకు వెండి వస్తువులైనా సిల్వర్ వస్తువులైనా ఏవైనా కూడా మనకు తొందరగా క్లీన్ అయిపోతాయి. చాలా అంటే చాలా ఫాస్ట్గా రిజల్ట్ ఉంటుందండి. ఏ పేస్ట్ అయినా పర్లేదు, మీ ఇంట్లో ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్తో యూజ్ చేయండి. ఇలా యూజ్ చేసి చూడండి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. చూపిస్తాను చూడండి. ఇవైతే కడిగిన తర్వాత ఎంత నీట్గా ఉంటాయో, కొత్త వాటిలాగా కనిపిస్తాయి. ఇలా ఒక డబ్బాలో వాటర్ తీసుకొని ఈ వాటర్ అన్నీ కూడా ఇదంతా పోయే విధంగా మనం నీట్గా క్లీన్ చేసుకుంటే మనకు కొత్త దానిలాగా ఉంటాయన్నమాట. చాలా మెరిసిపోతాయి. మనకు ఎక్కువ కష్టపడని అవసరం లేదన్నమాట. ఒక పేస్ట్ తోటే మనం ఇంత ఈజీగా వెండి వస్తువులు అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూసారా, అంతా కూడా రుద్దేసి ఇలా వాటర్లో వేసి ఒక 2-3 సార్లు నీట్గా ఆ పేస్ట్ అంతా పోయేంత వరకు అయితే నీట్గా కడిగేసుకుంటే మనకు ఎంత ఇప్పుడే కొత్త వాటిలాగా కొత్తగా మెరిసిపోతాయి. చూసారా, ప్లేట్ కూడా ఎంత నీట్గా అయిందో చూసారా. ఇంకా మళ్ళీ ఒకసారి ఫ్రెష్ వాటర్లో వేసి ఇలా కడిగేసుకుంటే చూసారా ఎంత బాగున్నాయో. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.